మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన వచ్చిన తర్వాత తెలంగాణ భారతదేశానికే రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి కులగాన చేసి మేమెంతో మాకంతను నిరూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి డిప్యూటీ సీఎం గారికి మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా బీసీలకు ఒక వరంగా నలభై రెండు శాతం రాజకీయంగా విద్యాపరంగా ఉపాధి పరంగా అవకాశం ఇచ్చి చట్టసభల్లో చట్టం చేసి గవర్నర్ గవర్నర్ ఆమోదం పొందజేసి ఇలా ఢిల్లీకి పంపిన ఘనత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా మంత్రులది మొన్న జరిగినటువంటి మంత్రివర్గంలో కానీ మిగతా పార్టీ పదవుల్లో కానీ సామాజిక న్యాయపరంగా గత ఎన్ని లేని విధంగా బీసీ పెద్ద పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు అదేవిధంగా బీసీలకు పెద్దపీట వేసినటువంటి మా ప్రభుత్వం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గొల్ల కురుమల సంఖ్య మొదటగా ఉన్న సందర్భంగా గొల్లలు ఇరవై రెండు లక్షల మంది కురుమలు ఆరు లక్షల మంది కలిపితే ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుమున్నారు మరి గొల్ల కురుమల తరఫున తెలంగాణ రాష్ట్రంలో నేను ఒక్కరినే గెలిచిన కాబట్టి మా గొల్ల కురుమ సోదరులు రోజు కూడా నాకు ఫోన్ చేసి మన ప్రభుత్వం మీద నమ్మకం ఉంది మన గౌరవ ముఖ్యమంత్రి బీసీలకు పెద్దపీట వేస్తుండు కానీ గొల్ల కురుమలకు మంత్రివర్గంలో కానీ అడ్వైజర్లో కానీ ఎమ్మెల్సీలో కానీ నామినేటల్ పోస్ట్లో కానీ కమిషనర్ పోస్ట్లో కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లో కానీ వైస్ ప్రెసిడెంట్లో కొంత మనకు వెసులుబాటు కల్పించాలి మేజర్గా గొల్ల కురుమలు ఇరవై ఎనిమిది లక్షల మంది ఉంటే మరి మిగతా కులాలు సుమారు ముదిరాజన్నలు పన్నెండు కులాలు కలిస్తే వాళ్ళు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు అయినా మా బీసీలకు న్యాయం జరిగింది సంతోషిస్తున్నాం కానీ ఒక గొల్ల కురుము రిప్రజెంటేటివ్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా మన కొత్త అన్యాయం జరుగుతుంది ప్రభుత్వాన్ని మీరు అడగండి అని చెప్పి నాకు ఫోన్ చేయడం జరుగుతుంది నేను ఒకటే చెప్పిన బీసీలకు ఇంత పెద్ద న్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలలో ఒక కొత్త ఆశ చిగురిస్తుంది బీసీలకు దామాస ప్రకారం న్యాయం జరుగుతుంది మీరెక్కడ కూడా ఇబ్బంది పడదు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం బట్టి గారు మంత్రివర్యులు పద్మం ప్రభాకర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొమ్మటిరెడ్డి వెంకరెడ్డి గారు శ్రీధర బాబు గారు అందరూ కూడా నాకు హామీ ఇచ్చిండ్రు తప్పకుండా గొల్ల కురుములు నమ్మకానికి మారుపేరినటువంటి మీ జాతికి న్యాయం చేస్తామని చెప్పి భవిష్యత్తులో మీకు పెద్దపీట వేస్తామని చెప్పి నాకు చెప్పడం జరిగింది కావున నేను కూడా వాళ్ళకు సమాధానం చెప్తున్నా అయినా మా కులానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ముఖ్యంగా పార్టీ ఉన్నటువంటి మా బీసీల ముద్దుబిడ్డ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా మా కుల బాంధవులు కలవడం జరిగింది ఆయన కూడా మాటిచ్చిండు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తోటే బీసీలకు న్యాయం జరుగుతుంది రేపు వచ్చే పదవులలో కూడా గొల్ల కుర్మలకు పెద్దపీట వేస్తా అని చెప్పి పీసీసీ అధ్యక్షుడు కూడా మాటివ్వడం జరిగింది మాకు ఆ నమ్మకం ఉంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని విధాల బీసీలకు పెద్దపీట వేస్తున్న తరుణంలో రాష్ట్రంలో మా దమాష ప్రకారం ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుము ఉన్నందున తప్పకుండా మా కూడా మంత్రివర్గంలో అదేవిధంగా ఎమ్మెల్సీ కానీ అదేవిధంగా అడ్వైజరీ కమిటీలో కూడా నామినేటెడ్ పోస్ట్ లో కమిషనర్ లో అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్ లో అవకాశం కల్పిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇంత పెద్ద ఎత్తున సామాజిక న్యాయం చేసినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు నటరాజన్ గారు కూడా పార్టీ కష్టకాలంలో పార్టీని వెన్నుదన్న ఉండి పార్టీ అధికారం రావడానికి కారణమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇలా పెద్ద పిడే వేస్తున్నారు కాబట్టి సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలకు ప్రాతిధ్యంగా పార్టీ జెండా మోసి భుజానం ఎత్తుకున్న వాళ్లకు ఇలా పెద్దపీడ వేస్తుంది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మా మంత్రులు గొల్ల కుర్మలకు న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ మా కులం గొల్ల కుర్మ తరఫున నేను ఒక్కనే ఉన్నా కాబట్టి అందరూ ఇలా నాకు ఫోన్ చేసి అడగడమైంది దానికి నేను ఇలా మీడియా ముందు కూడా మా అధిష్టానం మా గౌరవ ముఖ్యమంత్రి మా పిసి అధ్యక్షుల వారికి తెలియజేయడం జరిగింది తప్పకుండా మా ముఖ్యమంత్రి మా గొల్ల కురుములకు న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం అదే మరి ఏదైతే మేమెంతో మాకంత కులగణన జరిగిన తర్వాత రాహుల్ గాంధీ ఆలోచనను తెలంగాణ మొదట ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి ఇవాళ బీసీలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి కూర్పు కానీ ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా బీసీలకు పెద్దపీట వేస్తాం కానీ అందులో మా గొల్ల కురుమలకు కూడా సంవత్సర స్థానం ఉండాలని చెప్పి మా పార్టీ దృష్టికి మా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి బీసీసీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుపోతున్నాం ఇప్పటికే బీసీలకు మంచి న్యాయం జరుగుతుంది అందులో మా గొల్ల కురుమలు దామాష ప్రకారం తెలంగాణలో గొల్ల కురుమలు ఇరవై ఎనిమిది లక్షల మందురు కాబట్టి ఆ దామాష ప్రకారం కూడా అన్నిట్లలో అవకాశాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా మా ప్రభుత్వ పెద్దలకు మా పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతుంది గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వం చూస్తే బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా మంత్రులు కూడా ఆలోచన చేసి దామాష ప్రకారం ఇస్తున్నారు అందులో గొల్ల కురుమలు లేని క్యాబినెట్ ఎన్నట్టు కూడా లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో గతంలో కూడా గొల్ల కురుమలకు మంత్రి స్థానం ఉంది అయినా మా ప్రభుత్వం మీద మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాకు పార్టీ మీద నమ్మకం ఉంది వచ్చే క్యాబినెట్ లో మా గొల్ల కురుమలకు అవకాశం కల్పిస్తారనే గట్టి నమ్మకం మాకుంది ప్రభుత్వ పరంగా ప్రాతినిధ్యం ఉండాలి ఎందుకంటే మొన్న ఒక సర్వేలో సిఎస్ఈ సర్వేలో కూడా గొల్ల కురుమలు గతంలో గొర్లు పర్లే ఇచ్చి తప్ప గొల్ల కురుమలకు ఏ విధంగా గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదని చెప్పి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో గొల్ల కురుమలంతా కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీ గెలుపుకు పెద్దపీట వేసిరు కాబట్టి వచ్చే క్యాబినెట్లో రేపు జరగబోయే పార్టీ పదవుల్లో కూడా గొల్ల కురుములకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం సర్వేలన్నీ కూడా గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి పెద్దపీడ వేసినాయి ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోజు వరకు నీతికి నిజాయితీకి మాట మీద ఉండే కులం అంటే గొల్ల కురుమలని చెప్పి అందరూ చెప్తున్నారు కాబట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో క్యాబినెట్లో కానీ ఇక్కడ పార్టీ కూర్పులో కానీ ఇలా పార్టీ పదవులు కానీ మాకు అవకాశం ఇస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం తప్పకుండా ఇప్పుడే పిసిసి పెద్దలు మహేష్ కుమార్ గారు గౌడ్ గారిని కలవడం జరిగింది రేపు డీసీసీ ప్రెసిడెంట్లలో కానీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లలో కానీ మాకు జనరల్ సెక్రటరీ కూడా అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది తప్పకుండా పిసిసి అధ్యక్షుడు మాటిచ్చిండు మా గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా మేము తీసుకెళ్తున్నాం పెద్ద కమిటీ తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది గొల్ల కురుమల కమిటీ కాబట్టి మొన్న మనం చేసినటువంటి సర్వేలో కూడా మనం దేశ సర్వేలోనే గొల్లలు ఇరవై రెండు లక్షల మంది కురుమల ఆరు లక్షల మంది రెండు కలిపి గొల్ల కురుమలు ఒకటే మేము అన్నదంలో పిల్లలం కాబట్టి గొల్ల కురుమలకు తప్పకుండా పార్టీ పదవుల్లో కానీ ఇక్కడ ప్రభుత్వ పదవుల్లో తప్పకుండా అవకాశం ఇస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం గత ప్రభుత్వంలో గొల్లలు కురుమలు వేరని చెప్పి కొంత దుష్ప్రచారం చేశారు కానీ గొల్ల కురుమ మేము ఒక తల్లి పిల్లలం గొర్రెలు వాసే వాళ్ళు గొల్ల కురుమలుగా బర్లు పాలు బితికే వాళ్ళు గొల్లలుగా చేస్తారు కాబట్టి ఒక తల్లి పిల్లలం ఒకరు ఒక రకంగా గొర్రె కాసుకొని ఒకరు ప్యాడీ మీద ఆధారపడ్డరు కాబట్టి డైరీ మీద ఆధారపడ్డరు కాబట్టి ఎప్పుడున్నా గొల్ల కురుములు ఒకే అన్నదమ్ముల పిల్లలం ఒకటే కాబట్టి ఈ ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్న మా గొల్ల కురుములకు తప్పకుండా మేము ఇన్ఛార్జీ నటరాజు మీనాక్షి గారు కూడా చెప్పడం జరిగింది ఆమె కూడా సానుకూలంగా స్పందించి రేపు వచ్చే అన్నింటిలో కూడా మా గొల్లకూరు నాకు అవకాశం కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం